జై మార్కండేయ.
ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు శనివారం, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషములకు. తిథి విధియ రాత్రి రెండు గంటల ఒక్క నిమిషం వరకు. నక్షత్రం అశ్లేష మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషముల వరకు. కరణం తైతుల మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు. గరజి రాత్రి రెండు గంటల ఒక నిమిషం వరకు. యోగం ఆయుష్మాన్ ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషం వరకు.
Padmasali కుటుంబ సర్వే ఆన్లైన్ ద్వారా ప్లేస్టోర్లో శ్రీ భావనా ఋషి పరివార్ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, ఫోటోలు పొందుపరచి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోగలరు.
వర్జ్యం రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషం నుంచి మూడు గంటల నాలుగు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషం నుంచి మూడు గంటల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం పది గంటల ముప్పై నిమిషముల నుంచి ఒంటి గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషముల నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.